Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, అమెరికాలో పిల్లలు ఏ వయసు వాళ్ళు ఏ ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళకి ఎంత జీతం ఇస్తారు అన్న దాని మీద వీడియో చేద్దామని చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు అమెరికాలో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ పిల్లలందరికీ, కాబట్టి చిన్నపిల్లలు అంటే fourteen years above fourteen years నుండి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు కూడా ఉంటాయి, కానీ వాళ్ళు జాబ్స్ చేయడానికి వాళ్ళకి పర్మిషన్ ఉండదు. అలాగే ఫోర్టీన్ ఇయర్స్ నుండి జాబ్ చేస్తూ ఉంటారనమాట. సరే, అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. సరేనండి, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సమ్మర్ హాలిడేస్లో ఇక్కడ పిల్లలు జాబ్స్ చేయడానికి ఫో ఫోర్టీన్ ఇయర్స్ నుండి జాబ్ చేస్తూ ఉంటారు. పార్ట్ టైం జాబు వాళ్ళకి లీగల్గా పర్మిషన్ ఉంటుంది, కాకపోతే అది కొన్ని గంటలు మాత్రమే చేయాలని అన్నట్లు ఉంటుంది అనమాట. ఉద్యోగం వచ్చేటప్పుడు వాళ్ళకి ముందుగానే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటిని చదువుకొని వాళ్ళ పేరెంట్స్ కూడా జాయిన్ చేస్తూ ఉంటారు అన్నమాట, జాబ్స్లో పెడుతూ ఉంటారు. వాళ్ళు డ్రైవింగ్ కూడా చేయడానికి వాళ్ళకి పర్మిషన్ ఉండదు ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు. వాళ్ళని పేరెంట్స్ మాత్రమే డ్రాప్ చేసి వస్తూ ఉంటారు అనమాట జాబ్స్ ఎక్కడైతే వాళ్ళు జాబ్స్ చూసుకున్నారో అక్కడ. కాకపోతే వాళ్ళందరికీ ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా చిన్న చిన్న జాబ్స్ ఇస్తూ ఉంటారు. అట్లాగే ఇళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న జాబ్స్ కూడా ఇంటి దగ్గర చేస్తూ ఉంటారు అనమాట. ఇంటి దగ్గర జాబ్స్ చేసే ఏంటి అంటే బేబీ సిట్టింగ్ ఒకటి చేస్తూ ఉంటారు, చిన్నపిల్లల్ని చూ చూడడము. అలాగే పెట్ సిట్టింగ్ అంటారు. అలాగే పిల్ల కుక్కలని పిల్లుల్ని వీటన్నిటిని కూడా వాటిని చూస్తూ ఉంటారు అనమాట, చూడడము వాటిని. అలాగే ఎవరికైనా బిజినెస్లో ఉన్నట్లయితే వాళ్ళకి పాంప్లెట్స్ ఉంటాయి కదా, ఫ్లయర్స్, బిజినెస్ కార్డ్స్ అట్లాంటివి వాళ్ళకి డ్రాప్ చేయటము, పోస్ట్ బాక్స్లలో పెట్టేసి వాళ్ళకి అడ్వర్టైజింగ్ చేయటం అనమాట. అలాగే చేయటము, అలాంటి పనులు చేస్తూ ఉంటారు అనమాట. అలాగే లెమన్ జ్యూస్ స్టాండ్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు ఇంటి దగ్గర అట్లాగా. లేకపోతే మెయిన్ కొంతమంది అలౌ చేస్తే వాళ్ళ షాప్స్ దగ్గర కూడా పెట్టుకుంటూ ఉంటారు అనమాట, అవుట్డోర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు. అలా అలాగా జాబ్స్ చేస్తూ ఉంటారు చిన్న చిన్న అనమాట. అలాగే అది కూడా లిమిటెడ్ అవర్స్లో మాత్రమే పనిచేస్తూ ఉంటారు. అలాగే ఈ టీనేజర్స్ వాళ్ళ జాబ్స్ ఎలా ఉంటుంది, గంటకి తొమ్మిది డాలర్ల నుంచి తొమ్మిది డాలర్ల పైనుంచి ఆ తర్వాత పదిహేడు డాలర్ల వరకు ఉంటుంది. ఇంకా మంచి ఉద్యోగం ఒకవేళ కంప్యూటర్ తెలిసిన వాళ్ళైతే ఇప్పుడు ఫివర్ అని అట్లాగా చిన్న చిన్న జాబ్స్ చేస్తుంటారు. అంటే అవి తంబునైల్స్ చేయటము, ఫోటోషాప్ ఎడిటింగ్ చేయటము, ఇట్లాంటివి ఇట్లా క్యాన్వా యూజ్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి లోగోలు ఇవన్నీ కూడా తయారు చేయటము, యూట్యూబ్ తంబునైల్స్ అని ఇవన్నీ కూడా ఇట్లా చేయటం, చిన్న చిన్న వెబ్సైట్స్ చేయటం, ఇట్లాంటి వాటికి అయితే కొంచెం కొంచెం ఎక్కువ మంచి స్కిల్ ఉంటుంది కదా, కంప్యూటర్ స్కిల్స్, సాఫ్ట్వేర్ స్కిల్స్ అట్లాంటివి ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం జీతం వాళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉంటారు అనమాట. ఏది ఏమైనా స్కిల్ని బట్టి సాలరీ అనేది ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఉద్యోగాలు వీళ్ళు చేస్తూ ఉంటారు అనమాట ఇక్కడ ఫోర్టీన్ ఇయర్స్ అండ్ అబవ్ వాళ్ళు. అలాగే పద్దెనిమిది పద్నాలుగు సంవత్సరాల్లోపు ఉన్న వాళ్ళైతేనేమో చిన్న చిన్న ఇది ఏంటి ప్రోగ్రామ్స్ చేయటము, అలాగే ఎక్కడైనా కొంతమందిని మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం చిన్నపిల్లల్ని. కొన్ని దగ్గర కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఎక్కడైనా మంచి సెంటర్ ఉందనుకోండి, అక్కడ పిల్లలు సింగింగ్ చేయటము, వాళ్ళకి మ్యూజిక్ పియానో ప్లే చేయటము, ఇలాంటివి ప్లే చేస్తూ ఉంటారు. అలాంటి అంటే సెల్ఫ్గా వాళ్ళకున్న స్కిల్ని యూజ్ చేసుకుని వాళ్ళ టాలెంట్ని యూజ్ చేసుకుని మనీ కూడా ఎర్న్ చేస్తూ ఉంటారు అనమాట. అలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా సరే ఏది సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి డేంజర్ లేని ఉద్యోగాలు, ప్రాబ్లమ్స్ ఏమీ లేనటువంటి ఉద్యోగాలు, సేఫ్టీగా ఉన్నటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు అనమాట. Fourteen years and fifteen years వాళ్ళకి కిడ్స్. అలాగే సిక్స్టీన్ ఇయర్స్ ఆ పైన ఉన్న వాళ్ళకి కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. అంటే ఎలాగంటే వాళ్ళు డ్రైవింగ్ టెంపరీగా అయితే నేర్చుకోవచ్చు. నేర్చుకుని వాళ్ళు ఎవరైనా పక్కన పేరెంట్స్ కానీ అడల్ట్ సూపర్విజన్ మీద డ్రైవింగ్ చేసుకుంటూ జాబ్స్కి వెళ్ళొచ్చు అనమాట. ఆ టెంపరీ లైసెన్స్ అనేది ఇస్తూ ఉంటారు డ్రై ఆ ఏజ్లో వాళ్ళకి. అలాగే మళ్ళీ వీళ్ళు పిల్లల్ని కొంతమంది ఏం చేస్తారంటే ఫోర్ పిల్లలందరికీ రీసైక్లింగ్ వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళకి కూడా ఉంటారు. అలాగే రూమ్స్ ఆర్గనైజ్ చేయటము, అలాగే మళ్ళీ ఇల్లు ఇల్లు హౌస్ క్లీన్ చేయటము, అలాగే హాలిడే హెల్పర్ అనేసి అట్లాగే చిన్న చిన్న పనులు చేయటము, అలాగే గరాజ్ సేల్, ఇక్కడ గరాజ్ సేల్ అని ఉంటుంది అనమాట. ఇయర్లీ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్కువ ఇక్కడ సమ్మర్ టైంలో గరాజ్ సేల్ పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఈ గరాజ్ సేల్ అప్పుడు ఇల్లు క్లీన్ అంతా చేసేసుకొని వాళ్ళకి అంటే యూజ్ చేసుకొని వస్తువులు సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటి ఐటమ్స్ అన్ని కూడా అమ్ముతూ ఉంటారు. వాళ్ళకి హెల్ప్ చేయటం అయితేనేమి ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు అనమాట. అలాగే ఈ రీటైల్ షాప్స్లో కూడా చేస్తూ ఉంటారు. అలాగే అంటే సేల్స్ పర్సన్గా పనిచేస్తూ ఉంటారు. అలాగే స్విమ్మింగ్ పూల్లో లైఫ్ గార్డ్ లాగా పనిచేస్తూ ఉంటారు. అలాగే రెస్టారెంట్లలో స్టాఫ్ లాగా పనిచేస్తూ ఉంటారు. అలాగే క్యాంపింగ్ జరుగుతూ ఉంటాయి, వాటిలలో కౌన్సిలర్గా పనిచేయటము, వాళ్ళకి ఏమంటారంటే దాన్ని వాలంటీర్ చేయడం అంటారు, అలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు అనమాట. హెల్పింగ్ చేస్తూ ఉంటారు. అలాగే ల్యాండ్స్కేప్ అయితే యాడ్ యార్డ్ వర్క్ చేయటము, గడ్డి కట్ చేయటము, ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, అలాంటి చెట్లన్నీ కట్ చేసి మళ్ళీ వాటిని ఫైర్ ప్లేస్లలో వాటికి ఆ ప్లేసెస్కి అమ్మడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఫాస్ట్ ఫుడ్ వర్కర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే ఇవి ఏ పని చేసినా కానీ వీళ్ళు కొంత ఫిజికల్ లిమిటేషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. బరువులు లేపకూడదని, నైఫులతోటి వర్క్ చేయకూడదని, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. వేడి వస్తువులు అవన్ల దగ్గర పని చేయకూడదని, ఇట్లా కొన్ని ఒక ఆ ఏజ్ని బట్టి వాళ్ళకి కొన్ని కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అలాగే వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళు అవర్స్ ట్వంటీ అవర్స్ మాత్రమే పని చేయాలి వీక్కి అని ఉంటుంది. మళ్ళీ అలాగే పర్టికులర్ టైమ్స్లోనే పని చేయాలని ఉంటుంది. ఎయిట్ లోపల వాళ్ళు ఎయిట్ దాటిన తర్వాత వర్క్ చేయకూడదు, అలాంటివి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నమాట. ఏ ఏ జాబ్ చేసినా ఈ జాబులు ఇచ్చే వాళ్ళు అయినా సరే ఇలాంటి రూల్స్ తెలుసుకొని వాళ్ళకి జాబ్స్ ఇస్తా ఇస్తారు ఇక్కడ. అలాగే we join అయ్యే వాళ్ళు కూడా వీళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు ఏమేమి పనులు చేయడానికి వాళ్ళు క్వాలిఫైడ్ అవి చూసుకొని ఆ జాబ్స్లో అప్లై చేసుకుంటూ ఉంటారు అనమాట. అలాగే.
కొన్ని లిమిటెడ్ అవర్స్ మాత్రమే వాళ్ళకి, కొన్ని అవర్స్ మాత్రమే, వారానికి ఇరవై గంటలు మాత్రమే పనిచేయడానికి పర్మిషన్ ఉంటుందన్నమాట. అలాగే వాళ్ళు చేసే పనిని బట్టి రెస్టారెంట్లలో అయితే తొమ్మిది డాలర్ల నుంచి పద్నాలుగు పదిహేను డాలర్ల వరకు ఇస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా తర్వాత ఇంకా మంచి మంచి అంటే కొంచెం మంచి సూపర్వైజర్ జాబు, లీడ్ జాబు అలాంటి జాబ్స్ అయితేనేమో పదిహేను డాలర్లు అలాగే ఇస్తారనమాట. ఆ తర్వాత మంచి కంప్యూటర్ స్కిల్స్ అయితేనేమి, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా టెక్నికల్ స్కిల్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అట్లా ఆ పైన వాళ్ళకి సెవెంటీన్ డాలర్స్ పైన నుంచి థర్టీ డాలర్స్ వరకు ఇస్తూ ఉంటారు శాలరీ. అంటే ఎక్కడ మనం పనిచేస్తున్నాం అన్న ఎక్కడ పనిచేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట శాలరీ. అలాగే స్కిల్ని బట్టి కూడా శాలరీ డిసైడ్ చేస్తారు. ఏది కూడా ఫిక్స్డ్ శాలరీస్ ఉండవు. పర్ అలాగే పర్మనెంట్ జాబ్స్ కూడా ఏమీ ఆ ఏజ్లో వాళ్ళకి ఉండవు అనమాట. టెంపరీగా సమ్మర్ బ్రేక్ వరకు చేస్తారు. కొంతమంది ఏంటంటే సిక్స్టీన్ అండ్ అబవ్ ఉన్న వాళ్ళు పిల్లలు ఈవినింగ్ టైము వాళ్ళకి హోంవర్క్ తక్కువ ఉంటుంది కాబట్టి స్కూళ్ళు కాలేజెస్ వాళ్ళకి ఓపెన్ చేసినా కానీ తక్కువ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ పార్ట్ టైం కంటిన్యూ చేస్తూనే ఉంటారు సేమ్ ప్లేస్లలో. సరేనండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఫోర్టీన్ ఇయర్స్ అండ్ అబౌవ్ ఉన్న వాళ్ళు టీనేజ్ కిడ్స్ ఏం జాబ్స్ చేస్తారు, వాళ్ళకి ఎంత శాలరీ వస్తుంది అనేసి నేను ఈ వీడియోలో నేను మీతో డిస్కస్ చేసుకున్నాను. ఇంకేమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. సరేనండి, thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.